ఆ బీఆర్ఎస్ నాయకుడు ఏం చేయలేదు, గుండు సున్నా పెట్టుకున్నాడు, కూకున్నాడు. వాళ్ళు ఎప్పుడైనా ఒక్క ఇల్లును చేసిండ్రా ఎక్కడన్నా? ఈ గ్రామంలో ఇల్లు చేసిండ్రా వాళ్ళు? 5 ఏళ్ళు ఉండి ఊరికొకరు పని చేయలే, ఒక్క నయపచ్చ పని చేయలేరు. ఊరికి మాయమాటలు చేసి మందిని మోసం చేసి రేషన్ కార్డు 20 సంవత్సరాలు రేషన్ కార్డు వేయలే, ఏ గవర్నమెంట్ వేయలే. రేవంత్ రెడ్డి గారు మరి ఏదో మాట ఇస్తాము మర్చిపోతామని చెప్పి డైరీ మెయింటైన్ చేస్తున్నా.
నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థాయి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి నాగిరెడ్డిపల్లి విలేజ్ మొదటి ఫేజ్లో అయితే నామినేషన్స్ కూడా పూర్తయినాయి. సో దానికి సంబంధించి స్థానికంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో బాలయ్య గారి యొక్క వైఫ్ రత్నమ్మ గారు అయితే నామినేషన్ వేయడం జరిగింది. సో దానికి సంబంధించి భారీ ఎత్తున ప్రచారం అయితే జనసందోహాన్ని చూసి అర్థమవుతా ఉంది. ఇంటింటి ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది, ఏంటిది అసలు గెలిచిన తర్వాత ఏమేం చేయాలనుకుంటున్నారు గ్రామానికి, గత రెండేళ్లలో గ్రామానికి ఏమేం చేసిర్రు, 6 గ్యారెంటీలు అమలు ఏ విధంగా ఉందనేది ప్రతిదీ పెన్ టు పెన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి డిసెంబర్ 11వ తారీఖు రోజు ఏదైతే ఓటింగ్కి వెళ్ళే ప్రతి ఓటర్కి, నాగిరెడ్డిపల్లి నుంచి వెళ్ళే ప్రతి ఓటర్కి ఏం చెప్పదలుచుకున్నారు ఏందని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలయ్య గారు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న. ఎట్లా ఉన్నారన్న, బాగున్నారా?
బాగున్నాను.
సో ఇంత పెద్ద జనంతో ప్రచారం అంటే ఎట్లా సాధ్యమవుతున్నది అన్న, ఇప్పుడు అంతా పనులు ఉన్న కాలం అంతా?
అయినా కాంగ్రెస్ పార్టీ పైన అభిమానం ఉంది, ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇంతవరకు మా గ్రామానికి ఈ ఊరు పుట్టినప్పుడు కూడా ఎప్పుడు ఇంత దాదాపు 12 కోట్లు మా ఊరికి శాంక్షన్ అయినాయి. ఈ 2 సంవత్సరాల లోపల 10 ఇండ్లు వచ్చినాయి మా దగ్గర. ఇండ్లు కంప్లీట్ అయినాయి, ఎన్నో ఇల్లు ఇనాగ్రేషన్ అయింది. ఇంకా చాలా డెవలప్ అవుతుంది. ఇంకా రేపు రాబోయే కాలంలో కూడా మా గ్రామం లోపల ఈ పని మిగిలిందని మాట ఉండొద్దు, ఏ పని చేద్దామని కూడా పని దొరకవద్దు. ఆ విధంగా కంప్లీట్గా ఊరైతే అవుతుంది. ప్రతి నిరుపేదలకు ప్రతి ఇంటికి కూడా ఇండ్లు మొత్తం నేను మీ ఊరు ఇల్లు తిరిగి నిరుపేదలకు, వాస్తవంగా ఇండ్లు లేని నిరుపేదలకు లిస్టు రాసుకుంటుని రేపు ముఖ్యమంత్రి దగ్గర పోయి లిస్టు తీసి ఇచ్చి ఇండ్లు చేపించి ఎండాకాలము సమ్మర్ లోపల ఇండ్లు ముగ్గేపి స్టార్ట్ చేపిస్తా. ఎందుకంటే మాకు గవర్నమెంట్ ఉంది కాబట్టి, మా ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వారికి చేస్తాము. ఎందుకంటే గతం లోపల టీఆర్ఎస్ వాళ్ళు గత ఎమ్మెల్యే మన సర్పంచ్ ఎలక్షన్లా ప్రతి ఎలక్షన్లా మాయమాటలు చెప్పిన వాళ్ళు, మీకు ఇండ్లు చేస్తాము అది చేస్తాము అని చెప్పిండ్రు. వాళ్ళు ఎప్పుడైనా ఒక్క ఇల్లున చేసిండ్రు ఎక్కడన్నా? ఈ గ్రామంలో ఇల్లు చేసిండ్రు వాళ్ళు? ఈ మాయమాటలతోనే బతికి తెచ్చిండ్రు కానీ వాళ్ళ నుంచి ఏమి సాధ్యం కాలేదు. అయినా సర్పంచ్ 5 ఏళ్ళు ఉండి ఊరికొకరు పని చేయలే, ఒక్క న్యాయపక్ష పని చేయలేరు. ఊరికి మాయమాటలు చేసి మందిని మోసం చేసి అధికారంగా చేసుకుని ఒకవేళ గవర్నమెంట్ ఉంది, టీఆర్ఎస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ ఉన్నాడు, సర్పంచ్ ఉన్నారు, మినిస్టర్ ఉన్నారు. ఒక్క రూపాయి పని ఊరికి తేలే, ఒక ఇల్లు చేయలే, ఎలాంటి చేయలేదు. 2 సంవత్సరాలు కాలేదు మా రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యమంత్రి అయ్యి ఆయన 6 గ్యారెంటీలు మొత్తము అమలు ప్రవేశించిండు. ఎందుకంటే మాట తప్పని నాయకుడు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీలు చెప్పిండు. మహిళలకు ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణం చెప్పిండు. అది సదాగా నడుస్తుంది. చూస్తున్నారు అందరూ, ప్రతి బిడ్డలు ఆడపిల్లలు అందరూ మొత్తము ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. రెండవది మనకు 500 సిలిండర్ అని చెప్పినాము, 500 సిలిండర్ వస్తుంది. 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా అన్నారు, అది వాడుకుంటున్నాం, ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు. రేషన్ కార్డు 20 సంవత్సరాలు రేషన్ కార్డు వేయలే, ఏ గవర్నమెంట్ వేయలే. రేవంత్ రెడ్డి గారు 20 సంవత్సరానికి కానీ ఈ రేషన్ కార్డులు లక్షలాది కూడా ఎక్స్ట్రా ఇంటి లోపల అన్నదమ్ములు ఉంటే కూడా వాళ్ళు డివైడ్ అయినా కూడా అలాగలాగా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబాలకు ఈ రేషన్ కార్డులు ఇచ్చి ఈరోజు సన్న బియ్యం తినిపిస్తున్నాడు. సన్న బియ్యం ఎప్పుడు చూడని వాడి పరిస్థితుల్లో ఉంటే కూడా ప్రతి బీదవాడు సన్న బియ్యం తింటున్నారు ఈరోజు. అదేవిధంగా ఇప్పుడు మనకు మా గ్రామం లోపల ఎలాంటి మాకు సమస్యలు అనేవి లేవు. మా అన్ని ప్రతి సమస్యలు కూడా మాకు సాల్వ్గా ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే కాలంలో చాలా అభివృద్ధి పనులకు ఎలాంటిని కూడా మేము అభివృద్ధి చేస్తాము. ఎందుకంటే మా గ్రామం లోపల మేము సర్పంచ్ ఇప్పుడు లేకపోయినా ఇప్పుడు గతంలో 2 సంవత్సరాల క్రితము ఊళ్ళ లోపల నీళ్లు లేక తలడిచ్చిండ్రు ప్రజలు. తలడిస్తే మేము అప్పుడు 2 బోర్లు వేసినాము. ఇక్కడ కంత దగ్గర బోర్ వేస్తే ఫెయిల్ అయింది. మళ్ళీ మేము అక్కడ గవర్నమెంట్ భూమిలో దమగంపూర్ రోడ్లో వేస్తే నీళ్లు పడ్డాయి. ఆ నుంచి పైప్ లైన్ తెచ్చి ట్యాంక్ కల్పించి నీళ్లు కట్టు కాలం లోపల నీళ్లు దాపినాము ప్రజలకు. నీళ్లు దాపి వాళ్ళకి సంతోషపరిచినాము. ప్రతి గుండె లోపల ఆ జ్ఞాపకం ఉంది. మేము కష్టపడి పనిచేస్తున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాము, ప్రజల మధ్యలో ఉన్నాము, ప్రజలు మా వెంబడి ఉన్నారు. మాకు ఎలాంటి భారీ మెజార్టీతో మేము సర్పంచ్ గెలుస్తున్నాము, ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే మేము పనిచేస్తున్నాం కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము భారీ మెజార్టీతో గెలుస్తాము, ఎలాంటి సమస్య లేదు మీతో తెలుస్తున్నాం.
రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేయాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఇండ్లు ప్రతి ఒక్కటి లిస్ట్ రాసుకున్నాం, నిరుపేదలు ఉన్న అందరూ రాసుకుంటున్నాము. వాళ్ళకి ఈ ఎండాకాలంలో ఏప్రిల్ లోపల అందరికి ముగ్గేసి ఇండ్లు స్టార్ట్ చేస్తాం. ఒకటి మరి మొత్తం కోట్లాది వరకు మొత్తం వర్క్ వస్తుంది. ఏమిటంటే నాయుడుపల్లి సిద్ధేశ్వర దేవాలయం వరకు 3.5 కోట్లు అది స్టార్ట్ అయింది. కొద్దిగా వర్షం ఉన్నందుకు అది ఆగింది. మళ్ళీ ఇప్పుడు పని స్టార్ట్ నడుస్తుంది. అదే చర్చి కూడా 10 లక్షలు శాంక్షన్ అయింది, 25 లక్షలు శాంక్షన్ అయింది. ఆ చర్చి కూడా స్టార్ట్ అవుతుంది. మళ్ళీ కాజీపూర్ రోడ్డు స్టార్ట్ అయింది.
బ్రిడ్జ్ కూడా
బ్రిడ్జ్ 8 లక్షలు బ్రిడ్జ్ అది స్టార్ట్ అయింది.
కోట్లు.
8 కోట్లు, 2 కోట్ల అది రోడ్డు అది స్టార్ట్ అయింది. మళ్ళీ స్కూల్ కంటే లాస్ట్ వరకు అండర్ గ్రౌండ్ Drainage, CC road అది కూడా పని చూపించినాము.
Drainage.
ఈ ఎలక్షన్ అవుతున్నాయి ఎంబడే 5 స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా చాలా పనులు చేస్తున్నాము. ఎలాంటి ఊళ్ళో లోపల ఎలాంటిది ప్రతి మా దగ్గర సీఎం శక్తి దాదాపు 20 దాదాపు 40-50 మందికి ఇచ్చినాము. ఇక్కడ ఈడ సీసీ లోపలికి వెళ్ళి మా ఎప్పుడు ఈ కనీవిని లోపల ప్రతి పేదవానికి ఆపదలో వాళ్ళకు దవాఖానకు పోయి వాళ్ళకు పరిస్థితి బాగాలంటే సీఎం గారి పని లోపల దాదాపు 40 మంది కూడా చెక్కులు ఇవ్వడం జరిగింది.
CM relief cheque. CM relief fund.
ఇంకా చాలా చాలా అభివృద్ధి పనులు చాలా చాలా జనానికి చాలా సహకారం జరుగుతుంది, సమస్య లేదు.
ఇప్పుడు ఒక బుక్ మెయింటైన్ చేస్తున్నట్టున్నారన్న, ఏంటిది అంటే ఏమేమి సమస్యలు ప్రతిదీ నోట్ అవుట్ చేస్తున్నారా ఇట్లా?
మేము మరి ఏదో మాట ఇస్తాము మర్చిపోతామని చెప్పి డైరీ మెయింటైన్ చేస్తున్నా.
నోటి మాట కాకుండా.
డైరీ నోటి కాదు, ఏ ఇంట్లో ఏం అవసరం ఉంది కావాలి, ఏ ఇంట్లో ఎవరికి ఏం కావాలి అన్ని మొత్తం డైరీ మెయింటైన్ చేసి ఎలక్షన్ అయిన తర్వాత మేము తర్వాత ఈ డైరీ తెరిచి దాన్ని ఏమేమి సమస్యలు అన్ని మొత్తం ఒకటి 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 సాల్వ్ చేసి ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేస్తాం.
సో ఇక్కడ స్థానికంగా ఒక బీఆర్ఎస్ పార్టీ పెద్ద నాయకుడే ఉన్నాడు, మరి ఆయన అంతా ఓడగొట్టుడు అంత సులువే అంటారా?
ఆ బీఆర్ఎస్ నాయకుడు ఏం చేయలేదు, గుండు సున్నా పెట్టుకున్నాడు, కూకున్నాడు అంతే. చేసింటే ఉంటుండే, చేయలేదు కాబట్టి జనం తిప్పల, జనం హుషారున్నారు. ఏం చేయలేదు కాబట్టి ఆయన మైనస్ అయిపోయాడు. మేము ఇంతవరకు రెండుసార్లు సర్పంచ్ అయి కూడా ఊళ్ళో చాలా డెవలప్ చేసినాం. ఊళ్ళు ఇంత మేము చేసినవే, ట్యాంక్ మేమే కట్టినాం, పైప్ లైన్ మేమే వేసినాం, సీ రోడ్లు మేము వేసినాం, కండక్ రోడ్ వేసినాం, ప్రతి ఒక్కటి అప్పుడు మేము వేసినాము. మేము చేసిన పనులు ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు మేము వేస్తున్నాం, వాళ్ళు చేసింది ఏం లేదు.
సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కొంతమేర అసంతృప్తి అయితే ఉంది జనాల్లో మొదటి ఫేజ్ లో వచ్చిన దానికి. మళ్ళీ రెండో విడత వస్తుందా రాదా ఏంది అని కొన్ని ఊహాగానాలు ఉన్నాయన్న, వాటికి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి.
మా దగ్గర ఏంటంటే ఊరికి 10 వచ్చినాయి కాబట్టి ఎవరు సంతృప్తి చేయలేకపోయినాం. ఒక 40 మంది ఆడుతున్నారు, 10 వచ్చినాయి. అందుకని మేము ఎవరికి తేడా లేకుండా కులం కోటి ఇచ్చినాం 10, ఎవరు తేడా లేకుండా. ఇప్పుడు నెక్స్ట్ విడత లోపల అందరికి ఇస్తున్నాం. మళ్ళీ విడత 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 వైజ్గా మొత్తం అందరికీ సంతోషపడతాం.
రెండో విడత ఎన్ని చేస్తున్నారంటే ఏం చెప్తారు?
రెండో విడత నేను 30 ఇండ్లు ఇస్తా పక్క.
పక్కా. సో ఏదైతే డిసెంబర్ 11వ తారీఖు రోజు మన గ్రామానికి సంబంధించి ఓటింగ్ అయితే ఉండబోతుంది. ఓటింగ్కి వెళ్ళే ప్రతి నాగిరెడ్డిపల్లి ఓటర్ ఏం చెప్పదలుచుకున్నారన్న మన ఛానల్ తరఫున?
నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఈ విధంగా అభివృద్ధి పనులు మేము చేస్తాము, మాటిస్తున్నాము. వాళ్ళు కూడా ఇలా ప్రభుత్వం ఉంది తప్పకుండా చేస్తారు, వీళ్ళు చేస్తారని వాళ్ళకి నమ్మకం ఉంది. వాళ్ళకి గవర్నమెంట్ లేదు, వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారని ప్రజలు వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి జనంలో నమ్ముతున్నాం మనని. వాళ్ళు ఆల్రెడీ 6 గ్యారంటీలు ఇచ్చినాం కాబట్టి 6 గ్యారంటీ అనుభవిస్తున్నారు. తప్పకుండా నమ్మకం వాళ్ళకు కలిగించినాము. ఇండ్లు ఇస్తున్నాం మనం, ఇండ్లు కట్టిస్తున్నాము, ఇండ్లు కడుతున్నారు, ఇండ్లు బిల్లు వస్తున్నాయి, ఇండ్లకు కూడా పోయిండ్రు. అందరి నమ్మకం అనేది మా పార్టీ మీద ఉంది కాబట్టి మీ మొత్తం జనం అంతా మా ఉన్నారు.
సో ఇది ఏదైతే సో బాలయ్య గారి మాటల్లో సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఆ సంక్షేమ పథకాలు అనేటివి ప్రతి ఇంటికి వెళ్ళినాయని చెప్పేసి ఆ సంక్షేమ పథకాలే మమ్మల్ని డిసెంబర్ 11వ తారీఖు రోజు ఒక మంచి మెజార్టీతో అయితే గెలిపిస్తారని చెప్పేసి, అంటే స్థానికంగా గ్రామస్తులు కూడా సో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎవరు చేస్తూ ఉన్నారు, గత 10 ఏళ్లలో లేని డబుల్ బెడ్రూమ్లు గవర్నమెంట్ వచ్చిన వితిన్ 1 ఇయర్లోనే ఇందిరమ్మ ఇల్లు ఎవరు ఇస్తా ఉన్నారు, చిన్న ఆమ్లెట్కి దాదాపు 8 కోట్ల బ్రిడ్జ్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అంటే ఇటువంటి కార్యక్రమాలు అనేటివి ప్రతిదీ ఎవరు అధికార రాష్ట్రంలో ఎవరున్నారు, స్థానికంగా ఎవరికి అధికారం ఇస్తే స్థానిక నాయకత్వంతో కొట్లాడే అభివృద్ధి విషయంలో నిధులు ఎవరు తీసుకురాగలుగుతారు అనేది ప్రతిదీ ఆలోచన చేసి నాగిరెడ్డిపల్లికి సంబంధించిన ప్రతి ఒక్క ఓటరు డిసెంబర్ 11వ తారీఖు రోజు సరి అయిన వ్యక్తిని ఎన్నుకుంటారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. Thank you.